మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల హోసన్నా దైవ సందేశాలు అనే ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలైన మీరంతా దీవించబడుదురుగాక, కృపతోడయ్యుండునుగాక. అందరికీ ప్రత్యేక వందనాలు తెలియచేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నడుస్తుండగా దేవుడు మీతో నడుస్తూ మిమ్మల్ని మీ కుటుంబాలను దీవెనకరంగా ఆయన ఆలోచనతో నడిపిస్తున్నాడా? అలా జరగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటయ్యా అంటే, మనం దేవుని వాక్యానుసారంగా జీవిస్తేనట దానివల్ల మనం గొప్ప మేలు పొందుతాం. ఇక్కడ ఒక మాట రాశాడు, ఆ మాట మీతో చేస్తే బాగుండు అనిపిస్తుంది. అదేమిటంటే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 29వ వచనం, యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గం అంటే యథార్థంగా, పవిత్రంగా, నమ్మకంగా, కీడు చేయకుండా, కీడు తలసించకుండా, ఒకరి గురించి చెడ్డగా చెప్పకుండా ఎప్పుడైతే మనం అడుగులు వేస్తామో యథార్థతను చూస్తాడట. అయితే యెహోవా ఏర్పాటు ఏమిటంటే ఆశ్రయదుర్గం. వాళ్ళకి ఆయన ఆశ్రయదుర్గముగా ఉంటాడు, ఆశ్రయదుర్గాన్ని కలిగేస్తాడు. ఆ మాట చాలా బాగుందిగా. మన పితరుల కాలంలో పెద్దలు రాజులు పరిపాలన చేసినప్పుడు రహదారిలో వెళుతూ ఉంటే అటు ఇటు చెట్లు నాటారు, అక్కడక్కడ సత్రాలు పెట్టారు. ప్రయాణికులు చీకటబడాక అక్కడ నెమ్మది పొంది ఎండవేళ చెట్టు కింద విశ్రమించి ప్రయాణంలో సత్రాల్లో ఉండి నెమ్మదిగా తిరిగి వెళుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ రాయబడింది, రాజులు అలా చేస్తే రారాజు అని యేసు అంటాడు, యథార్థంగా ఎవరు ప్రవర్తించినా ఎవరు జీవించినా వారికి నేను ఒక ఏర్పాటు చేస్తాను, మార్గ మధ్యలో ఆశ్రయం ఉంటుంది. అంటే దేవుడు వారికి ఆశ్రయంగా ఉంటాడు, కొన్ని వాళ్ళకి ఆశ్రయ దుర్గాలు స్థాపిస్తాడు. బైబిల్ ఆశ్రయపురాలు అనే మాట ఉంటుంది. ప్రభు చిత్తానుసారంగా మరొకసారి విందాం. ఆయన ఆశ్రయముగా ఉంటాడట. బాగా ఆలకించండి. మనం వెళుతున్న మార్గంలో సొమ్మసిల్లిపోయినా, దుష్టుడి చేతిలో చిక్కుబడే పరిస్థితులు ఉండగా ఆయన రెక్కల నీడలో దాస్తాడు. ఆశ్రయపురమేగా. సాతాను మన మీద దాడి చేసి మృంగాలనుకుంటే మన బలహీనతను చూసి దేవుడు రెక్కల మీద మోస్తాడు. అది మనకు ఆశ్రయమేగా. అంటే దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు, నీ కుటుంబం కొరకు ఎంత తేటగా రాశాడు. యథార్థంగా బ్రతికితే ఆయన నీకు కోటలాగా ఉంటాడు, ఆశ్రయ దుర్గంలాగా ఉంటాడు. అవసరమైతే రెక్కల మీద మోస్తాడు, రెక్కల కింద దాస్తాడు.
ఎంత చక్కగా ఉంది. ఈరోజు నీ వ్యక్తిగత జీవితంలో సమస్యల్లో ఉన్నాను, శత్రువు, సాతాను, దుష్టుడు నన్ను పాడు చేస్తున్నాడు, దయ్యపు చేష్టలు ఎక్కువైపోయాయి, చీకటిగా ఉంది, అయోమయంగా ఉందని ఎందుకు అనుకోవాలి? నీ జీవితంలో దేవుని వైపు తిరిగి, నేను అయ్యా ఇంతకాలం ఇలా ప్రవర్తించాను, జీవితాన్ని సరిచేసుకుని నా లోపాలు ఒప్పుకుని యథార్థంగా ప్రవర్తిస్తానయ్యా, నీ రక్తం ద్వారా నన్ను కడుగు ప్రభు అని నీవు కడగబడితే నీ మార్గంలో ఆశ్రయపురాలుంటాయి, ఆశ్రయ దుర్గాలుంటాయి, నిన్ను రెక్కలు మూస్తాయి, రెక్కలు కప్పుతాయి. ముందు నీకు ఒక స్తంభం నడుస్తుంది, ఆ మేఘస్తంభం, అగ్నిస్తంభం. ఎంత దీవెనకరం. మరొక మాట చెప్పను, నువ్వు ఎప్పుడైతే యథార్థవంతుడిగా నడుస్తావో తర్వాత ఒక చక్కని వాక్యం రాయబడి, నీతిమంతుడు ఎన్నడూనూ కదిలించబడడు. అంటే నిన్ను కదిలించడానికి దుష్టుడు ఏ ఏ రకం ప్రయోగం చేసి, ఒకవేళ ప్రయత్నాలు చేసి జీవితంలో ఏదో సాధించాలనుకుంటే ఆయన అంటాడు కదా, నేను ఎన్నడూనూ కదిలింపబడకుండా ఆయన చేస్తాడు. బైబిల్ ఉంది, నీతిమంతుడు ఎన్నడూ కదిలింపబడాడు. అంటే దేవుడు నీ కుటుంబాన్ని స్థిరపరుస్తాడుగా, నీకు ఇచ్చిన సంతోషం పోకుండా స్థిరపరుస్తాడుగా, నీ ఆస్తిని పోకుండా స్థిరపరుస్తాడుగా, నీ ఆరోగ్యాన్ని పోకుండా స్థిరపరుస్తాడుగా. భక్తిపరంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో ఏ సమస్య నిన్ను కదిలించి గాలి, దుమారం, తుఫాను నీ జీవితం ఆటలాడుకున్నట్లుగా నిన్ను ఆయన స్థిరపరచగలిగిన వాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. మరి ఈ రోజున యథార్థవంతుడిగా ఉంటే నీ మార్గంలో అలసిపోవటం, కృంగిపోవటం, నిన్ను శపించుకోవడం, కలిసి రాలేదనుకోవడం ఇవన్నీ ఆపేసి ఈరోజు ఈ మాట విని దాని ప్రకారం నడవగలిగితే దేవుడు ఆశ్రయం ఉంటాడు, ఆశ్రయ దుర్గములాగా ఉంటాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయండి. వాడు అలసిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా వాళ్ళకు దుర్గంగాను ఆశ్రయంగాను నీ ఉండి నడిపించండి. ఏ రకమైన పరిస్థితులు వచ్చినా వాళ్ళు కదిలిపోకుండా వాళ్ళ జీవితాన్ని స్థిరపరిచి మేలు చేసి నీ రాకడ కొరకు ఆయత్తపరచమని పిల్లల క్షేమం, చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆరోగ్యం, రక్షణ భాగ్యం సమస్తాన్ని దయచేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.